గవర్నర్ గా కేసీఆర్ కాక కేంద్ర మంత్రిగా కేటీఆర్, అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా హరీష్ రావు, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం పక్కా. అయితే వాస్తవానికి ఈ మాటలు అయితే వినిపిస్తున్నాయి, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో పక్కా విలీనం అని చెప్పేసి. కానీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తే మాత్రం ఈ ప్రజల్లో చాలా మటుకు విభేదాలు ఏర్పడతాయి. సో ఈనాడు బీఆర్ఎస్ పార్టీ చేసిన తతంగం అంతా ఇంత కాదు. ఈనాడు బీజేపీ పార్టీ ఎన్నో విమర్శలు చేసినటువంటి నాయకులు ఉన్నారు బీజేపీ పార్టీలో. కేసీఆర్ మీద కానీ, కేటీఆర్ మీద కానీ, హరీష్ రావు మీద కానీ, కవిత మీద కానీ, ఈనాడు టోటల్ బీఆర్ఎస్ వర్గాల ఉన్నటువంటి ఆ నాయకులైతేనేమి, ఎంపీలు అయితేనేమి, గ్రామ స్థాయి దగ్గర నుంచి విమర్శలను ఎదుర్కొన్నారు. కానీ ఈనాడు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తా అంటే ఈనాడు రాజకీయ విలువలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ ఖచ్చితంగా ఉన్నటువంటి మనుషుల్లో మాత్రం విభేదాలు విభేదాలు మాత్రం తప్పకుండా ఏర్పడితే ఈనాడు నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా బీజేపీ పార్టీలో ఉంటుంది ఖచ్చితంగా. ఇంకోసారి మనం చూసుకోవాలి. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయడం ఖాయమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఢిల్లీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో కీలక కీలక పరిణామాలు జరుగుతాయని పేర్కొన్నారు. బీజేపీలో విలీనం అయిన వెంటనే కేసీఆర్ కు గవర్నర్ పదవి, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి వస్తుందని తెలిపారు. లిక్కర్ స్కామ్ లో కేసీఆర్ జైలు జీవితం లిక్కర్ స్కామ్ కేసులో జైలు జీవితం గడుపుతున్న కవితకు అప్పుడే బెయిల్ వస్తుందని, కవితను రాజ్యసభకు పంపిస్తారని చెప్పారు. తెలంగాణలో హరీష్ రావు ప్రతిపక్ష నేతగా ఉంటారని, ప్రస్తుతం ఉన్న నలుగురు రాజ్యసభ ఎంపీలు సైతం బీజేపీలో చేరిపోతారని వ్యాఖ్యానించారు. ఇక ఉకసప్పుడు యొక్క తువాల పట్టుకొని ఊపుకొని ఈగలు చూపే బదులు ఈ బీజేపీలో విలీనం చేస్తాయని చెప్పేసి ఆలోచనలు కూడా కొనసాగుతున్నాయి. మరి కేసీఆర్ కాక నేను దేశానికే ప్రధానతను, భారతదేశానికే ప్రధానతను అని చెప్పేసి చెప్పింది. మరి ఈనాడు ఆ పార్టీనే బీజేపీలో విలీనం విలీనం చేసేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అంటే ఏమో అనుకున్నారు, సామెతలు ఆ రాస్తారని చెప్పేసి. ఆ సామెతలు ఈనాడు ఈ బీఆర్ఎస్ పార్టీని చూస్తుంటే ఎన్నో సామెతలకు ఆ ప్రాణం పోసినట్టుగా ఉంది ఈ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితులు చూస్తుంటే. ఆ కాక గర్వాన్ని అణిచినటువంటి ప్రజలు ఒకసారి కేసీఆర్ కాక చదివినటువంటి వేల పుస్తకాలు చదివిండు, మరి ఆ జ్ఞానం ఏమైంది? విజ్ఞానంతో చేసినటువంటి పథకాలు అయితేనేమి, హామీలు అయితేనేమి, ప్రజలకి ప్రజలను మోసం చేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏదో చేద్దాం అనుకున్నాడు. తెలంగాణ పితామహుడిని నేనే అన్నట్టు తెలంగాణ రాజ్యాన్ని నేనే ఆ తీసుకొని వచ్చినాను, ప్రత్యేక తెలంగాణ ప్రజలు ఎవ్వరు ఇంతవరకు చేయలేదు అన్నట్టుగా. కానీ దీంట్లో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నది. తెలంగాణ ఉద్యమం ఎంతో అమరవీరుల ప్రాణాలు బలిగొన్నటువంటి ఉద్యమం, కానీ నేనే తెచ్చినాను, నా వల్లనే తెలంగాణ వచ్చిందన్నాడు. కానీ అది కేసీఆర్ ఆ మాటలు మానుకోవాలి. ఈనాడు ప్రజలు బుద్ధి చెప్పినారు. ఈనాడు పార్టీలే బీజేపీలో విలీనం చేసినటువంటి పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ కాక ఆలోచించుకోవాలి ఎట్లునే పరిస్థితులు.